హాయ్, హలో, నమస్తే, welcome to KVTV. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఈ 11వ వార్డులో ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మన గంగెద్ర సంబంధించినటువంటి వాళ్ళు మన వేషధారణతో వాళ్ళ కులవృత్తి అయినటువంటి గోమాతతో ఇక్కడికి ఈ కళా ప్రదర్శన చేయడానికైతే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మాటల్లో వాళ్ళ జీవన శైలికి సంబంధించినటువంటిది ఏ విధంగా ఉంది, వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉందో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్, హలో, నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. నా పేరు కనకరాజు.
అంటే మీరు ఈ వేషధారణతో ఇప్పుడు జనరల్గా సంక్రాంతి, భోగి అనే టైంలోనే ఈ వేషధారణతో గోమాతతో కానీ ఇట్లాంటి తీసుకొని వస్తూ ఉంటారు కదా, అసలు దీని విశిష్టత ఏంటి?
అన్న, ఇది మాకంటే ఈ గోమాత మాకు చిన్నప్పటి నుండి మా తాతల కానించి, మా బాబుల కానించి మేము దీన్ని పట్టుకొని భిక్షాటన చేస్తూ ఉంటాం. ఇది మాకు ఏం లేదు, దీన్ని పట్టుకొని మాకు ఆధారం, దీన్ని పట్టుకొని మేము తిరుగుతూ ఉంటాం. ఈ సంక్రాంతి పండుగకు ఏది కొత్త సంవత్సరం నుంచి మొదలు పెడితే ఈ సంక్రాంతి పండుగ అయిపోయే వరకు మేము దీనితోటి భిక్షాటన చేసుకుంటా అడుక్కొని తీసుకుంటాం, తీసుకోవచ్చు.
అంటే జనరల్గా రోజువారీగా మీరు ఏమేమి పనులు చేస్తూ ఉంటారు?
మేము రోజువారీగా ఏం లేదు అన్న, మేము చేసేది కైకిలు కూలి. ఇక తర్వాత ఏం లేనప్పుడు ఇదే గంగెద్దును పట్టుకొని ఇంటింటి పంట తిరుగుకుంటా అడుక్కొని తింటాం.
అంటే ప్రభుత్వం నుంచి మీకు ఎట్లాంటి అంటే పథకాలు కానీ లేకపోతే మీ జీవన శైలి విధానానికి సంబంధించినట్టు ఎట్లాంటిది?
పథకాలు ఏం రాలే,
ఇంతవరకన్నా మాకు ఏ పథకాలు లేవు, మాకు ఏది లేదు. ఈ మేము ఇది దీన్ని పట్టుకొని మేము బతుకుతున్నాం తప్ప కానీ మాకు ఇంతవరకు దాకా మా గవర్నమెంట్ నుంచి మాకు ఏ సాయం అందలే, మాకు ఏ లోన్ లేదు, ఏం లేదు. మేము మా బాపులు ఇట్లా తిరుగుతున్నాం, మేము గిట్లా తిరుగుతున్నాం.
లోన్లు కానీ ఏది కానీ ఏది రాలే,
మా పిల్లలు కూడా కనీసం చదువురన్న 10, 15 దాకా చదివిర్రు, చదివినా కానీ వాళ్ళకు కూడా ఏం రాక మామిడే వస్తున్నారు వాళ్ళు.
అంటే జనరల్గా ఇప్పుడు సపరేట్ అంటే గవర్నమెంట్ నుంచి ఇట్లాంటి నిధులు కార్పొరేషన్ అనేది ఉంటుంది కదా, అట్లాంటి ఏమైనా లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉందా?
రాలే రాలే, అందలే అందలే అందలే.
అట్లాంటివి మాకు ఏం లేదన్న, ఏది పొందలేంత వరకు మాకు ఏం రాలే, ఇంతవరకు దాకా ఏం చేయలే మాకు. ఇంతవరకు దాకా దీన్ని పట్టుకొని మేము బతుకుతున్నాం.
అంటే సిద్దిపేటకు సంబంధించి జనరల్గా మీ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
మన సిద్దిపేట ఇక్కడ అంటే ఒక ముండ్రాయి విలేజ్ ఉంది, ఒక నంగునూరు విలేజ్, నాంచారిపల్లె విలేజ్, ఇలా మల్యాల విలేజ్, ఒక 5 విలేజ్లు ఉన్నాయి.
ముండ్రాయి నాంచరపల్లి ఉంది, గంగెడ్ల
5 విలేజ్లలో గంగెడ్లలో ఉన్నాము. అన్ని ఎడ్ల పట్టుకొని తిరుగుతూనే ఉంటాము. దీంతో మేము మాకు భిక్షాటన.
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, మనం ఆయనతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, బాపు నమస్తే.
నమస్తే నమస్తే.
అంటే ఇప్పుడు సుమారు మీ వయసు వచ్చేసి ఒక 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉంటుంది కదా, అంటే అప్పుడున్న పరిస్థితులకు ఇప్పుడున్న పరిస్థితులు అంటే మార్పులు ఏమైనా జరిగినాయి మీ జీవితాలలో?
ఉంటుంది.
మా అప్పుడు కదే, ఇప్పుడు నేను 50, 60, 70 ఉన్నా. 70ల సంది గిదే తిరుగుడైంది. ఇప్పుడు కాళ్ళు లెక్కలు దగ్గర పడ్డా గిదే తిరుగుడైతుంది. ఏం తిరిగినా కానీ ఇంటికి పోవడం తిరుగుడు, ఓ 10 ఇచ్చిన కాడ, 5 ఇచ్చిన కాడ, రూపాయి ఇచ్చిన కాడ, 2 రూపాయలు ఇచ్చిన కాడ తీసుకోవాలి. ఇక ఇదే తిరుగుడు అవుతుంది.
అంటే జనరల్గా ఇప్పుడు మీరు ఇట్లాంటి అకేషన్స్ అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వస్తారు కదా, మినిమం ఎంత ఇస్తారు?
అలా తోచినందుకు
అంటే మీరేమైనా డిమాండ్ చేస్తారా? వాళ్ళు ఏమైనా దయాభక్తిగా ఇస్తేనే తీసుకుంటారా?
ఇప్పుడు గీడ ఇది జరిగింది ఆటల పోటీ, ఏది ముగ్గుల పోటీ జరుగుతుంది. ఆయన సెట్ చేసి ఇక్కడ ఫోన్ చేసి ఇక్కడ ఎద్దు పట్టుకొని రావాలంటే వచ్చినాం. ఇక ఆయన ఎంత ఇస్తాడో, ఇక 4,000 ఇస్తాడా, 5,000 ఇస్తాడా, 10,000 ఇస్తాడా తెలియదు.
అంటే ప్రత్యేకంగానైతే మీకు ఎట్లాంటి జీవనభృతి అనేది లేదు.
లేదు లేదు.
అంటే సపరేట్గా ఇగో మేము ఇది పని చేస్తాం అనేది ఏది లేదు. మీ జీవనాధారము ఆవే.
లేదు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఓ లోన్లు అయితే అందలే, ఓ లేకపోతే ఏ పథకం అన్నా అందలేదు. ఈ లోన్ల ఓ 10 లక్షలు తెచ్చుకున్నాం, 5 లక్షలు తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నాడు, అది కట్టుకున్నాడు, ఇంతవరకు ఇంకా ఏది మాకు అందలే. మేము ఇంకా వెనకబడే ఉన్నాం.
అంటే ఇప్పుడు మీ కాలం నుంచి ఇప్పుడు మీ తరాలు, మీ కొడుకులు, మీ మనుమలు కూడా ఇట్లా ఇదే వృత్తిలో ఉన్నారా? లేకపోతే చదువుల రీత్యా వాళ్ళు ఏమైనా పై స్థాయికి పోయినటువంటి పరిస్థితి ఉందా?
అప్పుడు కొంతమంది చదివారు. ఇప్పుడు కూడా మా పిల్లలు దగ్గర దగ్గర మా ఊళ్ళు మాకు మున్రాయి గ్రామంలో ఒక 20, 40, 50 మంది చదువుతున్నారు పిల్లలు. ఒకడు 10 చదివిండు, 15, 20 దాకా చదివిండు. వాళ్ళకు కూడా ఏం నౌకరు అందలేదు, ఏది గవర్నమెంట్ ఇచ్చి ఆధారం కూడా ఏం తీసుకోలేదు.
అంటే నువ్వు ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? జనరల్గా గవర్నమెంట్ దృష్టికి చెప్పడానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గవర్నమెంట్ అలగొలద్దా ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు. ఒకవేళ వచ్చినాక వాళ్ళకి మాకు ఇల్లు కావాలి, మాకు కుటుంబానికి లోన్లు కావాలి.
మాకు లోన్లు కావాలి.
గంగిరెద్దుల జాతికి అనేది, మా గంగిరెద్దుల కులానికి అనేది ఇంతవరకు లోన్లు అందలేదు, లేకపోతే జాగలా లేవు. ఎవరికి ఎక్కడ ఎకరము గుంట 2 గుంటలు కూడా ఎవరి దగ్గర లేవు. ప్రతి ఒక్క జాతికి ఉన్నాయి. ఒక గంగిరెద్దుల వాళ్ళకే జాగ అనేది ఒక గుంట కూడా లేదు.
ఇంకొక బ్రదర్ ఉన్నారు, ఆయనను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆయన మాటల్లో కొన్ని. అన్న నమస్తే, మీ పేరే పేరా?
కుమార్.
అంటే ఇప్పుడు మీరు జనరల్గా ఇన్ని రోజుల పరిస్థితుల కాలంలో మీ జీవనశైలి అంటే ఎన్ని ఊళ్ళు తిరుగుతున్నారు మీరు?
పంచాయతీ వీడు
ఇప్పుడు మేము తిరిగేది ఒక 60-70 ఊళ్ళు ఉంటాయన్న.
60-70 ఉంటాయి.
60-70. ఇప్పుడు నేను ఒక 10th వరకు చదువుకున్నా. 10th వరకు చదువుకున్నా కానీ మాకు ఏ డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా మాకు ఏం లేదు, జాబ్లు అనేటివి లేవు. లేకపోతే ఇక మాకు కాంపిటీషన్ ఎక్కువ. మాది బీసీ కదా, బీసీలో ఉంది కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ. మాకు ఏ లోన్లు పెట్టినా కూడా, బీసీ లోన్లు పెట్టినా ఏది పెట్టినా మాకు అందట్లేదు. అందుకోసం మేము ఎప్పుడూ వెనకబడే ఉంటున్నాము. ఈ భిక్షాటనే చేస్తున్నాము ప్రతిరోజు, ఇదే ఉంటుంది.
అంటే జనరల్గా ఇప్పుడు మీరు వివిధ గ్రామాలు తిరుక్కుంటూ వస్తారు కదా, అంటే సిద్దిపేట అంటే ఊళ్ళ నుంచి వస్తారా లేకపోతే సిద్దిపేటలో కూడా వస్తారా? మీ స్థానికులు ఉన్నారా?
సిద్దిపేటలో తిరుగుతాము, ఊర్లో పంటే ప్రతి ఒక్క గ్రామానికి, మాకు సంబంధించిన ప్రతి ఒక్క గ్రామానికి మేము తిరుగుతూనే ఉంటాం.
అంటే మీ జీవన భృతి అనేది ఇప్పుడు అంటే మీరు ఈ జీవనం అంటే ఇదే వృత్తిలో ఉన్నారా లేకపోతే వేరే వృత్తులు ఏమైనా ఉన్నాయా?
ఇదే వృత్తి మాకు, ఈ ఒకటే వృత్తి.
ఇదే వృత్తి,
ఏది జీవనాధారం, ఎద్దులు పట్టుకొని ఇంటింటికి పట్టి తిరిగి భిక్షాటన చేయడం మాకు వృత్తి.
ఎద్దులు పట్టుకుని తిరగాలి.
అంటే జనరల్గా రోజువారీకి ఎంత వస్తుంది అని అనుకోవచ్చు?
ఇక రోజువారీగా అంటే 500 వస్తుండొచ్చు, 1000 వస్తుండొచ్చు, 600 వస్తుండొచ్చు.
రోజుకు 400, 500.
ఒక్కరోజు ఒక తీరు ఉండదు కదా.
అంటే మీకు మీ కుటుంబాన్ని పోషించుకునే అంత స్థితిగతులు ఉంటాయా దీన్ని పట్టుకొని తిరిగితే?
మా కుటుంబాన్ని పోషించేంత స్థితిగతులు లేదు. లేదు కాబట్టి మేము ఇంకా డెవలప్ అయితలేము కదా.
అంటే ఇప్పుడు ఈ ఏరియా నుంచి వెళ్ళి, ఇప్పుడు సిద్దిపేట నుంచి వెళ్ళి ముండ్రాయికి పోవాలి అంటే కాలినడకనే దీన్ని తీసుకొని వస్తారా లేకపోతే ట్రావెలింగ్ తోటి వస్తారా?
మేము ఇప్పుడు ఇక్కడ నుంచి ముండ్రాయికి పోవాలన్నా, ముండ్రాయి నుంచి ఇక్కడికి సిద్దిపేటకు రావాలన్నా, మేము భిక్షాటన చేయాలన్నా కాలినడకతోటే మేము వెళ్ళి ఆ భిక్షాటన చేసి మళ్ళీ నైట్ కాలినడకతోటే మేము ఇంటికి వెళ్ళి
అంటే చాలా ఇబ్బంది కదా. ఇప్పుడు సుమారు ఒక 20 కిలోమీటర్లు దీన్ని తీసుకొని వచ్చి మళ్ళీ 20 కిలోమీటర్లు రిటర్న్ పోవాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది.
మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఇబ్బంది ఉంది కానీ మాకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే మేము ప్రతిరోజు అదే చేస్తాం కాబట్టి మాకు అలవాటు అయిపోయింది.
తిరుగుడు ఎక్కువ.
తిరుగుడు ఎక్కువ ఉంటుంది.
ఇది లేకపోతే మేము బతకలేము కదా.
మేము ఇది చేయకపోతే మేము బతకలేము. మాకు తిండి అనేది ఉండదు కదా. మేము ఇవాళ భిక్షాటన చేస్తేనే మాకు ఈ పొద్దుక్కడికి మాకు తిండి అనేది కొంచెం దొరుకుతుంది కాబట్టి మేము ఇది చేయగలుగుతాం.
అంటే అంతిమంగా ఈ ప్రభుత్వాలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు?
అంతిమంగా ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాం. మాకు వెనుకబడ్డ కులాలు, మా గంగిరెద్దుల కులాలకు ఏంది అంటే మేము ఎక్కడైతే ఉన్నామో మాకు నివాసంగా కొన్ని ఇండ్లు కావాలి, కొన్ని డబుల్ బెడ్రూమ్స్ అలాంటి ఇచ్చి మాకు గుర్తింపు అనేది మాకు చూపించాలని మేము ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
ఓకే అండి, ఈరోజు భోగి పండుగ సందర్భంగా 11వ వార్డులో వీళ్ళు ప్రదర్శన చేయడానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఒకటే కోరుకుంటా ఉన్నారు, మా జీవనశైలి అనేది మాకు ఈ ఎద్దుతోటే మాకు ఉన్నది, ఆవులతోటి ఉన్నది కాబట్టి మాకు ఎట్లాంటి లబ్ధి ఈ గవర్నమెంట్ల నుంచి కూడా ఇప్పటి పొందనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామ్యాను రమేష్తో ఆనంద్.